హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ stories చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ స్టోరీలో వచ్చేసరికి వైఫ్ అండ్ హస్బెండ్ గురించి ఉంటుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగే చిన్న చిన్న గొడవలు, అలకలు. మన ఈ స్టోరీ వింటుంటే మన డైలీ లైఫ్ గుర్తొస్తుందండి. మన డైలీ లైఫ్లో కూడా ఇలానే జరుగుతుంది కదా అని మనకు అనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో పిల్లలు, పిల్లల చదువులు, పిల్లల చదువుల వల్ల మనం సఫర్ అయ్యేది, ఎలా ఇబ్బంది పడుతున్నాం, అన్నిటి గురించి ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. లాస్ట్ వరకు తప్పకుండా వినండి. అలా అలా అనంతంగా కదలకుండా కూర్చోలేవు, బొంగరంలా తలాడిస్తూ ఉంటే జడ ఎలా వేస్తాను గట్టిగా కసిరింది సుందరి తన ఆరేళ్ల కూతురు ఉషను. నీకు ఇంత విసిగేమిటో, పిల్లల్ని అలా కసురుకుంటే ఎలా, నెమ్మదిగా చెప్పేలా చెప్పాలి గాని అక్కడే పేపర్ తిరిగేస్తున్న సుందరం అన్నాడు. ఓయ్ అబ్బో, చెప్పేలా చెప్తే వినే పిల్లలేనా వీళ్ళు? పోనీ మీకు అంత ఓపిక ఉంటే మీరు చెప్పొచ్చు కదా. అక్కడికి మీరేమో వాళ్ళకి పరమశాంత స్వరూపులు, నేనేమో రాకాసిని అనేనా మీ ఉద్దేశం? హోంవర్క్ చేయించడం, చదివించడం అన్నీ నేనే చూసుకోవాలి. అసలే సిలబస్ ఎక్కువ ఉంటుంది. మధ్య మధ్యలో పరీక్షలు ఒకటి. అవి వాళ్లకో నాకో అర్థమై చావడం లేదు. ప్రాజెక్టులు, డ్రాయింగ్లంటూ దుంప తెంపుతున్నారు. వాటి కోసం బజార్లెంబడి తిరిగి తిరిగి నా తల ప్రాణం తోకకి వస్తుంది విసురుగా అంది సుందరి. అందుకే కదుటోయ్ నిన్ను ఉద్యోగం చేయొద్దని చెప్పాను, రెండు చోట్ల కష్టపడలేవని. ఆ ఈ చాకిరీ పది ఉద్యోగాల పెట్టు. ఓ మెప్పు మెహర్బానీ ఏమన్నా ఉన్నాయి కనుకనా? గానిగెద్దు బతుకై రోత పుడుతుంది. మూతి మూడు వంకర్లు తిప్పింది. కదలొద్దన్నానా? చెప్తే వినవు. మొండితనంలో మేనత్తను మించిపోయావు. పిల్ల పిల్లబుగ్గ సుందరి చేతిలో రెండంగుళాలు సాగింది. దాంతో పిల్ల గొల్లుమనడం, సుందరం కయ్యమనడం ఒక్కసారే జరిగాయి. మధ్యలో మా చెల్లెలి మాట ఎత్తుతావెందుకు? తిట్టుకుంటే నీ పిల్లల్ని నువ్వు తిట్టుకో ఎగిరాడు సుందరం. అవును, నా పిల్లే, కానీ బుద్ధులు మీ చెల్లెలివే. అత్తయ్యగారు చెప్పిన మాట ఒక్కటైనా చెవిని ఎక్కించుకునేది, ఆవిడని ఏడిపించకు ఏడిపించుకు తినేది కాదు. నిజం చెప్పండి ఛాలెంజ్ చేస్తున్నట్లు అంది. అబ్బో అత్తయ్యగారు, ఆవిడ ప్రతి మాట నీకు విసుగ్గానే ఉండేది. పోయింది కాబట్టి ఇప్పుడు మంచిదైపోయిందా? కౌంటర్ ఇచ్చాడు.
అనండి అనండి ఎంత బాగా చూసినా నేను పరాయి ఇంటి నుంచి వచ్చిన దాన్నేగా మీరు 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 ఒకటి ముక్కు చీదేసింది. చాల్లే నెత్తిమీద నీళ్ళకుండ వుంటుంది ఎప్పుడూ. ఆ రవిగాడు ఇంకా బాత్రూమ్ నుంచి వచ్చినట్లు లేడు. స్కూలుకి టైమవుతుందని ఏమైనా జ్ఞానం వుందా వాడికి? ఏమైనా అంటే సమాధానం చెప్పకుండా నుంచుంటాడు. నాని ముచ్చు వెధవ. చురుకు లేకుండా మన్ను తిన్న పాములా వుండటం ఎవరి పోలిక వచ్చిందో వ్యంగ్యంగా అన్నాడు. మీరు డైరెక్టుగా అనకపోయినా మా అన్నయ్యనే అంటున్నారని తెలుసు. ధైర్యం వుంటే నాలా మొహంమీద అనాలి. ఇలా మెలిక మాటలు మా ఇంటా వంటా లేవు దులిపేసింది సుందరి. అవును పాపం మిమ్మల్ని చెప్పే ఎవర్నైనా చెప్పాలి. ఎదుటివాళ్ళను దులిపెయ్యడమే నిజాయితీ అనుకుంటారు. ఎక్కడికి పోతుంది పుట్టుకతో వచ్చిన బుద్ధి. అవును పుడకల్తోగానీ పోదు. నిండింట్లో ఇలాంటి మాటలు అనడం మీకే చెల్లింది. విసురుగా జడవేయడం ముగించి పిల్లలను ముందుకు తోసింది. అద్దంలో చూసుకున్న ఉష ఇవాళ బుధవారం స్పోర్ట్స్ డే కదా వైట్ రిబ్బన్ వెయ్యలేదేమిటి అంటూ రాగం తీసింది. కావలసిన రిబ్బన్లు ముందే తెచ్చి పెట్టుకోలేవూ? అంతా అయ్యాక మొదలెడతావు. నేను ఏదో ఖాళీగా ఉన్నట్లు. పొద్దుట్నుంచీ ఒంటిచేత్తో చేస్తున్నాను. ఇంకా క్యారియర్లు సర్దాలి కాసిని కాఫీ నీళ్ళు పోసుకోవడమే కష్టం అయిపో అయిపోతుంది జీరగా ధ్వనించింది సుందరి గొంతు. ఏదో బండలెత్తినట్లు ఆపసోపాలు పడతావు ఎప్పుడు చూసినా. ఎవరి ఇంట్లో పని వారు చేసుకోవడం కూడా బ్రహ్మాండమే. భర్త మాటల్లోని వెటకారానికి సుందరికి ఒళ్ళంతా కారం రాసినట్లయింది. అదే మరి నేనూ మొత్తుకునేదీను. మీరు ఆఫీసుకి వెళ్ళే వెళ్ళేలోగా ఒక చెయ్యి వేస్తే నాకు పని తెములుతుంది. మా అన్నయ్య చక్కగా సాయం చేస్తాడు. మా వదిన అదృష్టవంతురాల్లేండి నిట్టూర్చింది. అలా ఆడంగి పనులు చేయడం మా ఇంటా వంటా లేదు ఈసడించాడు సుందరం. మా ఆఫీసులో పనిచేసే మాధవిగారు ఇంటా బయటా ఎంత బాగా సమర్ధించుకొస్తుందో ఎప్పుడు చూసినా నవ్వు మొహంతోనే ఉంటుంది. పనుల్లో ఆడా మగా తేడాలు చూపించడంలోనే మీ సంస్కారం బయటపడుతుంది. మీరు తెగ పొగిడేస్తున్నారే ఆ మాధవిగారిని దానికి కారణం ఆవిడ భర్త కృష్ణమూర్తిగారు. ఆడపని మగపని అని తేడా లేకుండా ఇద్దరం అన్నీ కలిసి చేసుకుంటామని ఆవిడే చెప్పారు. ఆ విషయం మాత్రం తమరికి ఎక్కదు. సర్లేండి, మనిద్దరికీ ఇది ఎప్పుడూ ఉండేదేగాని నేను ఇవాళ బజారుకి పోలేను. మీరే ఏవో రెండు కూరలు తెచ్చిపడేయండి అంటూ నీరసంగా సోఫాలో కూలబడింది సుందరి. ఏమిటలా అయిపోతున్నావు? జ్వరంగాని వచ్చిందా ఏమిటి? సుందరి మెడమీద చెయ్యి వేస్తూ ఆదుర్దాగా అడిగాడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా అని భర్త ఆదరంగా అడిగిన తీరుకి ఆమె కళ్ళల్లోకి నీరు చేరింది. ఛ, ఏమిటిది చిన్నపిల్లలా అంటూ ప్రేమగా దగ్గరకు తీసుకుని కళ్ళు ఒత్తాడు. మరి ఏం లేదు, నేను బానే ఉన్నాను అని సుందరి చెప్తున్నా వినకుండా ఆఫీస్కి ఫోన్ చేసి సెలవు చెప్పేశాడు. కూరగాయలు తెచ్చాడు, వంటలో సాయం చేశాడు. ఆ రోజంతా ఒకరికొకరు అన్నట్లు గడిపారు. చీటికి మాటికి ఒకరినొకరు బాధ పెట్టుకోకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. మా అమ్మమ్మ చెప్పేదండి, భార్యాభర్తల తగువులు అద్దం మీద ఆవగింజల్లాంటివి. ఎంతోసేపు నిలవవు అని అంది సుందరి. అలాగా, నేను ఇంకోటి ఏదో విన్నానే చిలిపిగా అన్నాడు సుందరం. ఏం విన్నారేమిటి అంది సుందరి నవ్వు దాచుకుంటూ. మొగుడు పెళ్ళాల గొడవలన్నీ పడకగదిలో పరిష్కారం అయిపోతాయట గొప్ప రహస్యం చెబుతున్నట్లు చెబుతున్న భర్తను చూసి కిలకిలా నవ్వింది. అరమరికలు లేని ఆనందంతో ఇద్దరూ ఆదమరిచారు ఆ రోజు. మర్నాడు సుందరం బాత్రూం నుంచి అరుస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి సోపు అవ్వగానే కొత్తది పెట్టమని, ఇంత బద్ధకం ఏమిటసలు నీకు అంటూ. సోప్ ఉందో లేదో చూసుకోకుండా బాత్రూంలో దూరి కూర్చుంటారు. వంట పని పిల్లల పని చూడనా, మీకు అన్నీ అందిస్తూ కూర్చోనా? పైగా బద్ధకం అనడం ఒకటి. మిమ్మల్ని ఇలా పెంచి నాకు కట్టబెట్టిన ఆ మహాతల్లి ననాలి అసలు. మాటలు జాగ్రత్తగా రాని. మధ్యలో మా అమ్మ ఏం చేసింది? ఎప్పుడూ ఆడిపోసుకుంటూ ఉంటావు. ఇప్పుడు అసలు ఆవిడ ఊసెందుకు? ఆవిడ ఊసెందుకు అంటారేమిటి? మా వాడు అంత మంచివాడు, బుద్ధిమంతుడు ఇంకొకరు ఉండరని మా వాళ్ళని బుట్టలో వేసింది ఆవిడే కనుక. మా అమ్మాయికి నోట్లో నాలికలేదు అమాయకురాలని మీ నాన్న చెప్పాడుగా? అంటే ఏమిటి ఇప్పుడు నేను గయ్యాళినా? నడుంమీద చేతులు వేసుకుంటూ కళ్ళు పెద్దవి చేసింది. నేను అనడం దేనికి స్పష్టంగా కనపడుతుంటే? ఇంతకీ సబ్బు తెచ్చావా లేదా? తేక చస్తానా? ఇదిగో. జలకాలాడి తొందరగా తెమిలి రండి. మళ్ళీ టిఫిన్ చల్లారిపోయిందంటూ అదో గొడవ. అవును పాపం నా వల్ల నీకు ఎన్ని ఇబ్బందులో మరి. ఉన్న మాటంటే ఉలికెక్కువని ఊరికే అన్నారా? మన పెళ్ళిలో మీ వాళ్ళు టిఫిన్ చల్లారింది అంటూ ఎంత రాద్ధాంతం చేశారు మర్చిపోయే సంగతా? అబ్బో అక్కడికీ మీ వాళ్ళు మా అడుగులకు మడుగులు ఒత్తినట్లు మాట్లాడుతున్నావు. మీకు అసలు మర్యాదా మన్నూ తెలిసి చస్తేగా? ఆగండక్కడ. మా వాళ్ళ మర్యాదలకే వంకలు పెడుతున్నారు. కాశీ ప్రయాణం అప్పుడు గడ్డం కింద బెల్లం ముక్క పెట్టిన మా అన్నయ్యకు కాస్త మంచి ప్యాంటూ, షర్టూ పెట్టడానికి మొహం చూసుకున్నారు మీ వాళ్ళు. మీరు మా వాళ్ళకి పెట్టిన బట్టలు మాటేమిటి? మంచివాళ్ళు కాబట్టి అల్లరి చేయలేదు. ఆఁ మీరు మీ మంచితనాలు. సుందరి మూతి ముప్పై వంకర్లు తిప్పింది. చాల్లే ఎక్కువగా తిప్పకు. చూడలేక చస్తున్నా. అవును ఎందుకు చూడగలుగుతారు? పెళ్ళయిన కొత్తలో ఇదే మూతి తెగ ముద్దొచ్చేది. అంతేలెండి. మగవాళ్ళ మనసులు శ్రావణ మేఘాల్లాంటివి అని ఊరికే అనలేదు. ముక్కు ఎగబీల్చింది సుందరి. శ్రావణమేఘంలా నువ్వు వర్షిస్తూ నన్ను అంటావేం? వెక్కిరింపుగా అన్నాడు సుందరం. శ్రావణమేఘాలు ఎప్పుడు కురుస్తాయో మానతాయో చెప్పలేనట్లు మగాళ్ళ ప్రేమలు కూడా మారిపోతాయట. ఎటొచ్చీ మా ఆడవాళ్ళమే వెర్రి మొహాలము. ముక్కు చీదేసింది. అయ్యబాబోయ్! ఇప్పుడు కుళాయి విప్పకు. నాకు ఆఫీసు టైమయిపోతోంది అంటూ గబగబా టిఫిన్ నోట్లో కుక్కుకోవడం మొదలెట్టాడు. నెమ్మదిగా తినండి, పొలమారగలదు కంగారుగా అంటూ మంచినీళ్ళ గ్లాసు తెచ్చి టపీమని ప్లేటు పక్కన పెట్టింది. గడగడ మంచినీళ్ళు తాగి లేచాడు. హెల్మెట్ సోఫాలో పెట్టాను, మర్చిపోకండి, జాగ్రత్తగా వెళ్ళండి. నువ్వు కదులు మరి, త్వరగా ఎదుర్రా. నువ్వు ఎదురొస్తే నా పనులు జామ్ జామ్ అని అయిపోతాయి. సాయంత్రం త్వరగా వచ్చేస్తాను, పిల్లల స్లిప్ టెస్టులు అయిపోయాయి అన్నావు కదా, పార్కుకు వెళ్దాం, బీ రెడీ. హుషారుగా గడప దాటాడు సుందరం. నేను ఎదురు రాకపోతే ఈయనకు మనసు మనసులో ఉండదు మురిపెంగా అనుకుంటూ నవ్వుకుంది. సాయంత్రం పిల్లలు సుందరి రెడీ అయ్యి ఎదురుచూపులు మొదలుపెట్టారు. త్వరగా వస్తానన్న వాడు మామూలు టైంకి కూడా రాకపోయేసరికి పిల్లలు ఉసూరుమంటూ టీవీ ముందు కూర్చున్నారు. ఏదో అర్జెంటు పని తగిలి ఉంటుంది, ఇంకోసారి తప్పకుండా వెళ్దామని వాళ్ళని బుజ్జగించి సమాధానపరిచింది. ఫోన్ చేస్తుంటే ఎంగేజ్ వచ్చింది. వంట చేసి పిల్లలకు పెట్టేసింది. ఆమె మనసు కుతకుతలాడుతుంది. తనంతట తాను పెందలాడే వస్తానన్న మనిషి ఇంటి ధ్యాసే పట్టకుండా ఉన్నాడు. పోనీ అంతగా పని ఉంటే ఫోన్ చేసి ఒక్క ముక్క చెప్పొచ్చుగా. పెళ్ళామే కదా అని లోకువ. ముందంతా కచ్చగా ఆలోచించిన ఆమెకు ఎంతసేపటికి భర్త ఫోన్ ఎత్తకపోయేసరికి కంగారు మొదలైంది. పిల్లలు నిద్రలకు పడ్డారు. అసలే ఎన్నో యాక్సిడెంట్ల గురించి వింటున్నాం. ఏమీ అవ్వలేదు కదా అనే ఆలోచనకే ఆమె మనసు సుడిగాలిలో దీపంలా రెపరెపలాడింది. పది దాటాక ఇల్లు చేరాడు సుందరం. విసురుగా ఏదో అనబోయి అతని వాలకం చూసి తమాయించుకుంది. కుర్చీలో కూలబడి తల వెనక్కి వాల్చి కళ్ళమీద చేయి పెట్టుకొని అతన్ని చూస్తే ఆమె గుండె గుబగుబలాడింది. పరుగున వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చి ఏమైందండీ అంది భుజం మీద చేయి వేస్తూ.
మా ఆఫీసులో స్వీపర్ శాంతమ్మ చాలా మంచిదని, భర్త పోయాక ఆ జాబ్ చేస్తూ పిల్లలిద్దరినీ కష్టపడి చదివిస్తుందని చెప్పాను కదా! అవును ఇద్దరు ఆడపిల్లలు తల్లికి సాయంగా ఉంటూ కష్టపడి చదువుకుంటున్నారు అని చెప్పారు కదా చెప్పారు కూడాను అంది. అయితే అన్నట్లు చూస్తూ. శాంతమ్మ ఇవాళ ఉన్నట్టుండి పడిపోయింది. హాస్పిటల్ కి తీసుకెళ్ళాం. ఆమెకి లంగ్ క్యాన్సర్ బాగా ముదిరిపోయిందట. చాన్నాళ్ళుగా దగ్గు వస్తుంటే ఏదో మందు వేసుకుంటూ నెట్టుకొస్తున్నట్లు ఉంది. పిల్లల్ని తప్ప తన ఆరోగ్యం పట్టించుకోలేదు. పిల్లలు టెన్త్, ఇంటర్ చదువుతున్నారు. ఆమెకు ఏమైనా అయితే ఆ పిల్లలు ఏమైపోతారో పాపం బాధపడ్డాడు. భర్త సున్నిత మనస్తత్వం తెలిసిన సుందరికి అంతా అర్థమైంది. బాధపడకండి మరీ చిన్నపిల్లలు కాదు కదా! కష్టం సుఖం తెలిసిన వాళ్ళు. ఆఫీసులో అందరూ తలాకొంత సాయం చేస్తే వాళ్ళ కాళ్ళమీద వాళ్ళు నిలబడతారు. దిగులు పడితే లాభమేమిటి? ముందు జరగాల్సింది చూడాలి. మా రంగనాథం మామయ్య పేద విద్యార్థులకు సహాయం చేస్తూ ఉంటాడు. ఎవరైనా కష్టపడి చదువుకునే పేద పిల్లలు ఉంటే చెప్పమని ఫీజులు కడతానని చాలాసార్లు చెప్పాడు. ఆయన పిల్లలిద్దరూ కూడా బాగా సంపాదించుకుంటున్నారు. తన పెన్షన్ తో మంచి పనులు చేయాలని ఆయన తపన. వీళ్ళ గురించి ఆయనకు చెబుదాం. పెట్టలేకపోయినా పెట్టే చెయ్యి చూపించాలంటారు. ఇంకా ఆలోచనలు వదిలేయండి. ఫ్రెష్ అయి వస్తే అన్నం వడ్డిస్తాను చెయ్యి పట్టి లేవదీసింది. నువ్వు చాలా తెలివి సమర్థత ఉన్న దానివి సుందరీ! ఎంత పెద్ద సమస్యనైనా ఇట్టే తేల్చేస్తావు. నీ మాటలతో నా మనసు తేలికపడింది. మనస్ఫూర్తిగా అన్నాడు సుందరం. నన్ను తర్వాత పొగడొచ్చుగాని ముందు మీరు అన్నింటికీ ఇలా కదిలిపోవడం మానుకోవాలి. అయినా కష్టాలు అనేవి మనుషులకు కాక మానులకు వస్తాయా? చిరునవ్వుతో అంటున్న భార్యవైపు ప్రేమగా చూశాడు. నవ్వుకుంటూ వంట ఇంట్లోకి నడిచింది సుందరి. బావగారు స్పాట్ వాల్యుయేషన్ కి వెళ్తున్నారట. చెల్లాయి పిల్లల్ని తీసుకుని వస్తానని ఫోన్ చేసింది. పదిరోజులు ఉంటుందట నెమ్మదిగా అన్నాడు సుందరం.
ఆహా! అన్నలుంగారికి చెల్లెలుంగారు నుంచి ఫోన్ వచ్చిందన్నమాట. ఎప్పుడైనా ఒక్కసారి అయినా ఇలా రావాలనుకుంటున్నాను నీకు పుట్టింటికి వెళ్ళే ప్లాన్ ఏమైనా ఉందా అని మాట వరసకైనా అడిగిన పాపాన పోదు వీసడింపుగా అంది సుందరి. ఎవరికి చేస్తే ఏమిటి తేలిగ్గా తీసేయబోయాడు. అవునవును ఇలాంటి వాటికి మీకేమీ పట్టింపులు ఉండవు. అదే మా వాళ్ళు ఎవరైనా ఏ ఊరో వెళ్తూ దారే కదా అని ఒక పూట దిగినా ముందు చెప్పి రాలేదని తెగ గుంజుకుంటారు. సర్లేవోయ్ దానికి మాత్రం ఎవరున్నారు ఎక్కడికి వెళ్తుంది? కావాలంటే అది వచ్చి వెళ్ళాక నువ్వు పుట్టింటికి వెళ్ళి నాలుగు రోజులో పది రోజులో ఉండిరా నచ్చ చెప్తున్నట్లు అన్నాడు. మీరంతగా సోప్ వేయక్కర్లేదు లేండి. ఆడపడుచు ఇంటికి వస్తానంటే ఏడ్చే రకాన్ని కాదు. కాకపోతే నాకు ఇవ్వాల్సిన గౌరవం నాకు ఇవ్వడం లేదనే నా బాధ. ఏదో లేదు చిన్నపిల్ల దానికిలాంటివేవీ తెలియవు. దానికి ఇలాంటివేవీ తెలియవు. ఏమిటి చిన్నపిల్ల? నాకంటే ఆవిడగారు ఆరు నెలలు చిన్న అంతే. నేను మీకు నాపసానిలా కనబడడం, ఆవిడ చిన్న బొట్టిలా కనపడడం మామూలు అయిపోయింది ధ్వజం ఎత్తింది. ఇంతకీ ఏమంటావ్? విసుగు ధ్వనించింది అతని గొంతులో. ఏమంటాను? ఏమీ అనను. ఏమైనా అనడానికి నా మాట ఎప్పుడు చెల్లిందని? వదినా మరదలు అన్నాక చీరలు సింగారించుకుని పెళ్ళిళ్ళకి పేరంటాలకి తిరగడమే కాదు, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. మా పుట్టింటికి వెళ్తే నేను మా వదిన నేను మా వదిన సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే అన్ని పనులు చక్కపెట్టుకుంటాము. మీ చెల్లెలు వచ్చిందంటే ఇటు పుల్ల అటు పెట్టదు. ఎంతసేపు ఆ ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది. పిల్లల్ని కూడా పట్టించుకోదు. ఇక పనమ్మాయి చుట్టాలు వచ్చారంటే సరే ముందే నాగాలు పెడుతుంది. అన్ని పనులు చెయ్యలేక నా నడుం పడిపోతుంది. సుందరి మాటల్లో నిస్సహాయత కనపడింది. ఆమె మాటల్లోనే నిజం సుందరం మనసుకు తాకింది. ఈసారి నేను కూడా కొంత సాయం చేస్తాను సరేనా? ఓదార్పుగా అన్నాడు. సర్లేండి ఏదో నా బాధ చెప్పానంతే రానివ్వండి. ఆడపడుచు అంటే అర్ధమొగుడు అంటారుగా ఈ మొగుడుగారికి ఆ అర్ధమొగుడుగారికి సేవలు చేసి తరిస్తాను విసురుగా అంది.
అలా అంటుంటావు గానీ నీ మనసులో ఏం ఉండదని నాకు తెలుసు సుందరి నవ్వడానికి ప్రయత్నం చేశాడు. గిల్లి జోలపాడడం మీకు తెలిసినంతగా ఎవరికి తెలుసు? ఏంటోయ్ నన్ను మరీ అలా లెక్కేస్తున్నావు? మరే ఎందుకంటే మీరందరూ లెక్కల్లో మనుషులు కదా. బాబోయ్, ఇక్కడి నుంచి పారిపోవడం నయం. అవును, ఎప్పటి నుంచో నాకు ఒక డౌట్. అసలు మన జాతకాలు కలిశాయని సిద్ధాంతిగారు ఎలా చెప్పారంటావ్? ఎప్పుడూ ఏదో ఒక పోట్లాట. క్వశ్చన్ మార్క్ మొహం పెట్టిన సుందరంతో అదేనయ్యా సుందరం, సంసారంలో సరిగమలు అంటే బోధ చేస్తున్నట్లుగా అరచేయి పైకెత్తి చూపించి నవ్వేసింది సుందరి. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చాలా బాగా చెప్పారంటే మనం డైలీ లైఫ్లో వినేటటువంటి మాటలు, మనం మాట్లాడుకునేటటువంటి మాటలు అన్నట్లే అనిపించిందండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయొచ్చండి. Thank you అండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.